హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు. ఈరోజు వీడియో అయితే కనుక ఒక 2 డేస్లో అయితే వారాహి నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదండి. ఆ వారాహి నవరాత్రుల డేట్ ఎప్పుడు, అసలు ఆ పూజ ఎలా చేయాలి, ఇవన్నీ నేనైతే మీకు వివరంగా చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కనుక నాకు కూడా తెలియదు పూజ ఎలా చేయాలి అనేది. నేనైతే వాళ్ళని అడిగైతే తెలుసుకున్నాను. పూజ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళని అడిగైతే తెలుసుకున్నాను ఇన్ఫర్మేషన్. ఫస్ట్ వెళ్ళిపోదాం. వారాహి నవరాత్రులు అయితే కనుక ఈరోజు అంటే ఈరోజు మంగళవారం, రేపు అమావాస్య, అంటే గురువారం నుంచి వారాహి నవరాత్రులు స్టార్ట్ అయినాయండి. ఆషాఢం ఏ రోజైతే స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచే, ఆషాఢ మాసం మొదలైన రోజు నుంచి వారాహి నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి. ఆ రోజు నుంచి, ఆ రోజు సాయంత్రం నుంచి అయితే మీరు పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కనుక కొంతమందికి కలసం ఫస్ట్ అయితే కనుక కలసం ఆనవాయితీ ఉంటే కనుక కలసం పెట్టుకోవచ్చు అంట, లేదు అంటే కనుక స్కిప్ చేసేయండి. కలసం పెట్టుకున్న తర్వాత వారాహిదేవిది ఆల్మోస్ట్ అందరి దగ్గర ఫోటో ఉంటుంది. అందరం విగ్రహం అయితే అంత ప్రిఫర్ చేయం కాబట్టి సో ఫోటో అయితే తీసుకోండి. ఫోటో అయితే ఒక ప్లేస్లో దాన్ని కదపొద్దు. కదపకుండా ఒక పీట వేసి కొన్ని బియ్యం పోసి అమ్మవారి ఫోటో పెట్టేసి ఒక సైడ్ కలసం పెట్టేయండి. కలసం పెట్టేసిన తర్వాత మీకు తెలిసిందే కదా, ఇప్పుడు వారాహి అష్టోత్తరం అని ఉంటుంది, అవైనా చదువుకోవచ్చు, అవి చదువుకోవచ్చు. అమ్మవారికి ఎక్కువ అయితే కనుక రెడ్ కలర్ ఫ్లవర్స్తో పూజ చేస్తే నచ్చుతుంది. అలాగే అమ్మవారికి ఖచ్చితంగా పెట్టవలసింది అయితే పానకం ప్రసాదంలో. తర్వాత రైస్ పెడితే మంచిదంట. మీకు ఓపిక ఉంటే రైస్ పెట్టుకోండి, లేదు అంటే ఫస్ట్ డే లాస్ట్ డే పెట్టేసి మధ్యలో అంతా ఏదో ఫ్రూట్స్తో అలా పెట్టండి. అంటే అందరికీ టైం కుదరాలి కదా, సో అందుకని అలా చెప్తున్నాను. అలాగే ఈ పూజ చేసేవాళ్ళు కొన్ని నియమాలు నిబంధనలు పాటించాలి కదా. అయితే అమ్మవారి పీఠం పెట్టిన ప్లేస్ అయితే కదపకూడదు, ఆ ప్లేస్లోనే పెట్టాలి 9 డేస్ కూడా పెట్టుకుంటే కనుక. If in case మీరు మధ్యలో పీరియడ్స్లో ఉన్నట్లయితే కనుక 5 డేస్ కూడా వదిలేసేయండి, పూజ అయితే స్కిప్ చేసేయండి. మీ ఇంట్లో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళని దీపారాధన చేసి ధూపం చూపించేయమనండి, అంతే సరిపోతుంది. పీరియడ్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మచర్యం పాటించాలి. పూజ చేసిన 9 డేస్ కూడా బ్రహ్మచర్యం పాటించాలి. ఏ మంత్రం చదువుకోవాలి అని అంటే కనుక మీకు వస్తే ఏదైనా చదువుకోండి, లేదు అంటే కనుక నర్పవి నర్పవి ఇలా నర్పవి అనండి. మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా ఎలా పూజించినా సరే అమ్మవారు పలుకుతారు. లేదు అంటే మనకి యూట్యూబ్లో చాలా ఉంటాయి కదా వీడియోస్ అవైలబుల్గా, సో చాలా బోలెడు ఉంటాయి కాబట్టి అవైతే మీరు తీసుకొని చూసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఏ టైంలో పూజ చేయాలి, ప్రతిరోజు ఈవినింగ్ 7 తర్వాత పూజ చేయండి. అమ్మవారికి ఆ టైం అయితే నచ్చుతుంది. అలాగే అమ్మవారికి సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టం, అందుకని డైలీ అమ్మవారికి పొగ అయితే వేయండి, సాంబ్రాణి పొగ. సాంబ్రాణి అంటే ధూప్ స్టిక్స్ అగరబత్తీలు కాదండి. మీకు సాంబ్రాణి అవైలబుల్గా లేని టైంలో అయితే కనుక అవి వేయండి. మీకు అవైలబుల్ మాకు పర్లేదు మాకు ఉంటుంది అన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సాంబ్రాణి పొగే వేయండి, అమ్మవారికి అదే ఇష్టం.
అలాగే పూజ మీ స్తోమత, ఓపికను బట్టి చేసుకోవచ్చు. మీకు పర్వాలేదు మేము చేసుకోగలము అంటే కనుక డైలీ ఒక ముత్తైదువుని పిలిచైతే కనుక తాంబూలం ఇవ్వండి. అది మీ ఇష్టం, తాంబూలం ఎలా ఇవ్వాలి అన్నది. అది మీ ఓపిక మీద డిపెండ్ అయి ఉంటుంది. తాంబూలం ఇవ్వాలా ఖచ్చితంగా అంటే లేదండి, మీ ఓపిక బట్టి. లేదు 9 డేస్ ఇచ్చుకోండి, లేదు అంటే 9th day అయితే ఇవ్వండి. ఈ వారాహి నవరాత్రుల ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నేను వారాహి నవరాత్రులు చేయలేదు కానీ మామూలు దేవి నవరాత్రులు అయితే చేశాను. ఆ ఫలితం నేను చూశాను. నేను 9 డేస్కి కూడా ఎర్లీ మార్నింగ్ లెగిసి అమ్మవారికి ప్రసాదం పెట్టుకొని పూజ అయితే చేసుకునేదాన్ని అష్టోత్తరం చేసి. సో నేనైతే ఆ ఫలితం ఖచ్చితంగా చూశాను. అది ఇప్పుడు నేను షేర్ చేయలేను కానీ మేబీ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో మీరు ఖచ్చితంగా చేయండి, నమ్మకం పెట్టండి అమ్మవారి మీద. ఫస్టే నా కోరిక తీరదు తీరదు అనుకుంటా చేయొద్దు. అమ్మవారు నా కోరిక ఖచ్చితంగా తీరుస్తారు. నేను కోరుకునే కోరిక మనసులో మంచి, ఎటువంటి చెడు కల్మషం లేని కోరిక అయితే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు అన్న విధానంతో చేయండి, ఖచ్చితంగా తీరుతుంది. మీకు ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే పీట మీద క్లాత్ వేస్తాం కదా, అది కూడా రెడ్డే యూజ్ చేయండి. అమ్మవారికి రెడ్ అంటే అంత ఇష్టం. కొంతమంది అయితే రెడ్ కలర్ క్లాత్తో ఒత్తులు చేసి వెలిగిస్తారు. లేదు అనుకుంటే కనుక బయట అవైలబుల్గా ఉంటుంది కదా, సో మీరు ఆ రెడ్ క్లాత్ రెడ్ ఒత్తులు తీసుకొని వచ్చి అయితే దీపారాధన చేయండి. నెయ్యి చేయాలా నూనె చేయాలా అన్నది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో అలాగే నేను అన్నీ క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. మెయిన్ బెల్లం పానకం అయితే మానకుండా పెట్టండి. ఖచ్చితంగా అమ్మవారికి బెల్లం పానకం నైవేద్యం పెట్టండి, డైలీ పెట్టండి. ఈ 9 డేస్ కూడా మీరు ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా బెల్లం పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. అలాగే రైస్ అయితే మీరు డైలీ పెట్టడానికి ట్రై చేయండి. లేదు అంటే కనుక రైస్ అంటే ఏముంది, రైస్లో బెల్లం ముక్క కొంచెం పెరుగు వేసి పెడతాం కదా. లేదు అంటే క్షీరాన్నం, పులిహోర, రైస్ ఐటమ్స్ ఏదో ఒకటి పెట్టండి అమ్మవారికి. అలాగే మనసులో పూర్తిగా నమ్మకం పెట్టుకొని చేయండి. మంచి బట్టలు కట్టుకుని చేయండి, ఏవి పడితే అవి కాదు. మంచి అంటే కొత్తవి కాదు, నీట్గా పవిత్రంగా ఉన్నాయి. నైటీ వేసుకుని అలా కాదు. మనం ఎప్పుడు చీర లేదా డ్రెస్, ఎందుకంటే 2-3 మనం ఎప్పుడు పూజ ఏకవస్త్రంతో చేయకూడదు. ద్వివస్త్రం త్రివస్త్రం అలా ఉంటే చేస్తేనే మంచిది అని అంటారు. సో అందుకని అలా చెప్తున్నాను. ఓకే, అలాగే మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఇంకొక విషయం చెప్తా. కొంతమంది ఈ కుంకుమ ఏంటి ఈ కలర్లో ఉంటుంది అని అడుగుతున్నారు కదా, ఇది వచ్చేసి కుబేర కుంకుమ అండి, గ్రీన్ కలర్లో ఉంటుంది. మీకు ఇది కావాలి అంటే కనుక ఏ పూజా స్టోర్స్లో అయినా సరే అవైలబుల్గా ఉంటుంది. కుబేరుని కుంకుమ ఇది గ్రీన్ కలర్లో ఉంటుంది. నేను వ్యాజ్లీన్తో పెట్టి వల్ల అది కొంచెం బ్లాక్ లాగా కనిపిస్తుంది అంతే. Thank you for watching. Bye bye.